శ్రీకృష్ణుడికి అరికాలలోనే అపాయం ఉందని తెలుసా? అలాగే శ్రీకృష్ణుని చావు ముందుగా దుర్వాసమునికి ఎలా తెలుస్తుందో అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి జస్ట్ ఓ లైక్ చేయండి. ఇక వీడియోని ప్రారంభిద్దాం. గాంధారి శ్రీకృష్ణుని శపించిన తర్వాత దుర్వాస మహర్షి ద్వారకా చేరుకొని శ్రీకృష్ణుడి అంతఃపురంలోని వస్తువులన్నిటినీ చెల్లాచెదురు చేశాడు. దుర్వాసుడు తనకు పాయాసం కావాలని అడగడంతో శ్రీకృష్ణుడు వేడివేడి పాయాసాన్ని దుర్వాసుడు ముందు ఉంచాడు. దాంతో దుర్వాసుడు ముందుగా పాయాసాన్ని తిని మిగిలిన ఎంగిలి పాయాసాన్ని శ్రీకృష్ణుడు ఒంటికి రాసుకోమన్నాడు. దాంతో శ్రీకృష్ణుడు తన పాదాలను మినహా పాయాసాన్ని తన ఒళ్ళంతా రాసుకున్నాడు. మిగిలిన పాయాసాన్ని శ్రీకృష్ణుడు రుక్మిణీదేవి శరీరానికి రాయగానే దుర్వాసుడు రుక్మిణీదేవిని రథానికి కట్టి ఆ రథం ఎక్కి వీధుల్లోకి వెళ్ళాడు. రుక్మిణీదేవి కింద పడడంతో రథం దిగి వెళ్తున్న దుర్వాసుడిని శ్రీకృష్ణుడు మౌనంగా అనుసరించాడు. అతిథిని అవమానించకూడదనే దయాగుణంతో తాను ఏం చేసినా భరించిన శ్రీకృష్ణుడి దేహం పాయాసాన్ని రాసుకోవడంతో వజ్రం కంటే దృఢమైనదిగా మారిపోయింది. కానీ పాయాసాన్ని హరికాళ్ళకి రాయకపోవడంతో శ్రీకృష్ణుడికి అపాయం పాదాలలోనే ఉంది అని చెప్పి దుర్వాసముని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఈ వీడియో కనుక నచ్చితే జస్ట్ ఓ లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.